వాడపల్లి కాల్పులను బాగా గుర్తుపెట్టుకోండి. March 30, 1931. 1930 December 21 కదా అది పెద్దాపురం సంఘటన. ఇది ఎప్పుడు? 31, వెరీ నెక్స్ట్ ఇయర్ మార్చ్ 30. ఇక్కడ జరిగిన ప్రదేశము తూర్పుగోదావరి జిల్లాలోని చిన్నవాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగింది. ఇది ఎందుకు జరిగింది అంటే సంఘటన, ఈ రథం మీద మహాత్మా గాంధీ ఫోటోలు, జవహర్లాల్ నెహ్రూ ఫోటో, సరోజిని నాయుడు ఫోటోలు పెట్టుకొని ఊరేగింపు స్టార్ట్ చేస్తారు. ఆలయ ధర్మకర్త దానికి అనుమతిస్తాడు. కానీ ఒక డిఎస్పి, ఇంక ఇప్పుడు ఇతని గురించి వస్తుంది, ఇతను చంపడానికి కూడా ప్రయత్నం చేస్తారు ఆంధ్రులు. పేరు Mustafa Ali Khan is the DSP. ఇతను ఈ ఫోటోలను తొలగించాలని పట్టుబడతాడు. ఆలయ ధర్మకర్త అంగీకరిస్తే అతనికి ఎందుకు ఈ ఫోటోలు తొలగించాలి, అయితేనే మీకు ఊరేగింపుకు అనుమతిస్తామని చెప్తాడు. 20,000 మంది భక్తులు ఫోటోలు లేనిదే రథాన్ని లాగమని భీష్మించి కూర్చుంటారు. సో ఇది కాల్పులకు దారితీస్తుంది ఫ్రెండ్స్ ఇది. సో వాడపల్లి విషాదం, పోలీసులు లాఠీ చార్జ్ చేస్తారు, దాదాపు నలుగురు మరణిస్తారు. ఇక ఊరుకుంటారు, లాఠీ చార్జ్ జరిగితే వీళ్ళు కూడా ఏదో ఒకటి చేయాలి కదా. సంఖ్య పెద్దగా ఉన్నప్పుడు ప్రజలు మట్టితో దాడి చేస్తారు, పోలీసులు కాల్పు జరుపుతారు. 23 రౌండ్లు, నలుగురు మరణిస్తారు, అనేక మంది.